ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు జిల్లా కార్యాలయంలో జిల్లాలో ఉన్నటువంటి 30 అనుబంధ సంఘాల అధ్యక్షులతో ఈరోజు సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య కారణం కూడా రేపు 10వ తేదీన, ఆ 10వ తేదీన ప్రతి నియోజకవర్గంలో అంటే జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల నుండి కూడా జిల్లా ఆఫీసుకి ఆ నియోజకవర్గాల్లో కోటి సంతకాల ఉద్యమం పేరు మీదుగా సంతకాలు చేసినటువంటి ఆ పేపర్స్ అన్ని కూడా నియోజకవర్గాల నుండి జిల్లా ఆఫీసుకి 10వ తేదీ ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ జిల్లా అధ్యక్షుడికి అందజేయడం జరుగుతుంది. ఆ 10వ తేదీ తర్వాత 13వ తేదీన 7 నియోజకవర్గాల నుండి నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, అనుబంధ సంఘాల సభ్యులు, మహిళా తల్లులు అందరూ కూడా అన్ని కమిటీల నుండి కూడా భారీ ఎత్తున ప్రతి నియోజకవర్గం నుండి కూడా నాయకులు, కార్యకర్తలు తరలి వస్తారు. ఆ 13వ తేదీ నుండి ఎలా తరలి వస్తారంటే వీరందరూ కూడా ఇది మన రాష్ట్ర నాయకుడు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం జరుగుతున్న కార్యక్రమం. ఈ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు వర్గాల బిడ్డలు డాక్టర్ కావాలని ఆశపడుతున్న ఆ బిడ్డలకు, ఆ బిడ్డల చదువుల మీద నీళ్లు జల్లే కార్యక్రమం చేస్తున్న ఈ ప్రభుత్వం కళ్ళు తెరిపించాలని, పేద వర్గాలు, మధ్యతరగతి వర్గాలు ఆయా మెడికల్ కాలేజీ ప్రాంగణంలో నిర్మాణం జరిగేటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యం అందించకుండా పేదలకు అందకుండా చేయడానికి చూస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిపించాలని, రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలంటే కోటి సంతకాల కంటే ఎక్కువే ఈ రోజున ప్రజలు మనకిచ్చారు. ఆ సంతకాలని గవర్నర్ గారికి అందజేసి మన జగన్మోహన్ రెడ్డి గారు, అయ్యా ప్రజలు తీర్పిది, ప్రజల మనసుల్లో నేను తీసుకొచ్చినటువంటి 17 కాలేజీలు ప్రజలకు సేవ చేయాలి, పేదవారి బిడ్డలకు మరి ఉచితంగా సీట్లు ఇస్తే వాళ్ళు డాక్టర్లు అవుతారు. ఆ డాక్టర్లు అవడమే కాదు, ఆ డాక్టర్లైన ప్రతి పేద మధ్యతరగతి కుటుంబం నా ప్రాంతంలో, నేను పుట్టి పెరిగినటువంటి ప్రాంతంలో నేను ఉచితంగా వైద్యం చేస్తాను, నేను వైద్యం చేసి నేను సేవలు అందిస్తానని కలలు కంటున్న వాళ్లకు ఈ రోజున ఈ ప్రభుత్వం అడ్డుకట్ట వేస్తుంది. అలాగే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పేద బడుగు వర్గాలకు, మధ్యతరగతి వారికి అందరికీ కూడా ఉచిత వైద్యం జరిగేటువంటి బ్రహ్మాండమైనటువంటి ఆ కార్యక్రమాలను కూడా మరి ప్రభుత్వం అడ్డుకట్ట వేస్తుంది. అందుకే ప్రజలందరూ కూడా ఈ కోటి సంతకాల ఉద్యమంలో పాల్గొని మాకు సహకరించి మరి ఈ సంతకాలు, ఆ సహకరించినటువంటి సంతకాలన్నీ కూడా తీసుకొచ్చి మీకు ఇస్తున్నాం, మీరు ఇది అడ్డుకట్ట వేయాలని కోరటానికే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన చేసినటువంటి ఒక పెద్ద కార్యక్రమం. ప్రతి నియోజకవర్గం నుండి కూడా భారీ ఎత్తున మన నాయకులు, కార్యకర్తలు కూడా ఈ జిల్లా ఆఫీసు వద్దకు చేరుకుని మనం 7 నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి ఈ కోటి సంతకాల సందర్భంగా ఉన్నటువంటి పేపర్స్ ను ఒకే వ్యాన్ లో ఒక పెద్ద వెహికల్స్ లో లోడ్ చేసి ఆ వెహికల్ ని ఎదరబెట్టి ఆ వెహికల్ వెనకాల నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పార్టీ ఆఫీసు వ్యాన్ల మీద నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా ఉండి మనమంతా కూడా 7 నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి తాడేపల్లి కేంద్ర కార్యాలయానికి పంపే ఈ వెహికల్ పంపే కార్యక్రమాన్ని అతి ఘనంగా కూడా మనమందరం వేలాది మందిగా ఉండి ఊరి చివరి వరకు తీసుకెళ్లి కార్యక్రమం మనం ఆ వెహికల్ వెంట ఆ కేంద్ర కార్యాలయానికి తాడేపల్లి వరకు కూడా 7 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పార్టీ నాయకులు కార్లతో వెనక ర్యాలీగా మనం తాడేపల్లి వరకు వెళ్ళే కార్యక్రమం. వేళ గవర్నర్ గారిని కోరే కార్యక్రమానికి ప్రతి నియోజకవర్గం నుంచి, నియోజకవర్గంలో ఉన్న ప్రతి మండలం నుంచి, ప్రతి గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా నియోజకవర్గాల ఇన్ఛార్జి నాతోటి ఇన్ఛార్జీలు అందరికీ, అలాగే ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి మనం అందరం కలిసి చేయి చేయి కలిపి అడుగులో అడుగు ముందుకు వేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవడానికి ముందుకు వెళ్దామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. నమస్కారం.
ఈరోజు ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మా జిల్లా అధ్యక్షులు DNR గారి ఆధ్వర్యంలో 30 అనుబంధ సంఘాల జిల్లా అధ్యక్షులతోటి, వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలతోటి ఇక్కడ 10వ తారీఖు, 13వ తారీఖు రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు జరిగే కార్యక్రమం గురించి చర్చించడం జరిగింది. దీనిలో భాగంగా మా జిల్లా అధ్యక్షుల వారు 10వ తారీఖు కార్యక్రమం నియోజకవర్గంలో ఒక ర్యాలీగా వెళ్ళి పార్టీ కార్యాలయానికి తీసుకొచ్చి జిల్లా అధ్యక్షుల వారికి ఆ యొక్క కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా మా నియోజకవర్గంలో చేసిన 65,000 సంతకాల కార్యక్రమం అవన్నీ తీసుకొచ్చి వారికి అప్పచెప్పడం జరుగుతుంది. ఆ రోజు నుంచి 13వ తారీఖు దాకా జిల్లా కేంద్ర కార్యాలయంలో ఈ తీసుకొచ్చిన ఈ కోటి సంతకాల పేపర్స్ అన్నీ కూడా 13వ తారీఖు జిల్లా కేంద్ర కార్యాలయం నుంచి రాష్ట్ర కార్యాలయానికి భారీ ఎత్తున ర్యాలీతో సుమారు 25,000 మందితో మా పార్టీ కార్యకర్తలతో ఏలూరు జిల్లా నడిబొడ్డు నుంచి కేంద్ర కార్యాలయానికి ఈ కార్యక్రమం, ఈ కాగితాల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, 30 అనుబంధ సంఘాల జిల్లా అధ్యక్షులు, పార్టీ మండల అధ్యక్షులు, అలాగే పార్టీ తరపు జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు అందరూ దీంట్లో భాగస్థులై దీన్ని ముందుకు తీసుకెళ్లి ఈ కార్యక్రమం చేయాలని చెప్పారు. దీనిలో అనుగుణంగా మేమందరం వారి మాటను, వారి ఆదేశాలను అనుసరించి ఆ కార్యక్రమం దిగ్విజయంగా చేస్తామని మేము అందరం తెలియపరుస్తాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.